చూడండి ఫ్రెండ్స్, కేసరి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలాగ దేవాలయాల్లో కూడా గుళ్ళో కూడా ఇలాగే చేస్తారనమాట. చాలా పర్ఫెక్ట్గా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, గుళ్ళో ఎలా ఉంటుందో అలాగే సేమ్ టు సేమ్ అనమాట. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీరు చూస్తారనమాట. అలాగే ఇప్పుడు నేను కేసరి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎందుకు చేస్తున్నానంటే కొత్త ఫోన్ కొన్నాను. ఫస్ట్ వీడియో ఈ కేసరి చేసి ఏమైనా స్వీట్ చేసి స్టార్ట్ చేస్తామనేసి నేను ఇప్పుడు కేసరి అయితే చేస్తున్నాను. ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కేసరి కువైట్ వాళ్ళు తింటారో తినరో అనేసి కొద్దిగానే చేస్తున్నాను అనమాట. అది ఎలా చేస్తాననేది చూసేద్దాం పదండి. ఎక్కువగా జీడిపప్పు కిస్మిస్ వేసి నెయ్యి వేసి చేసేద్దాం. తర్వాత ఎలా చేస్తామనేది చూసేద్దాం. కొత్త ఫోన్ కొన్నాను కదా, ఫస్ట్ ఈ వీడియో అనమాట. చూడండి, నేనైతే బాండీలు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇందులో నెయ్యి అయితే వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా గడ్డ నెయ్యి అనమాట. చలికాలం కదా, బాగా గడ్డ కట్టేసింది అనమాట నెయ్యి. ఈ నెయ్యి ఇంకా కరిగే లోపల కిస్మిస్, తర్వాత బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ వేసుకుంటే టేస్టీగా ఉంటుందన్నమాట. నేను చేస్తున్నది కొద్దిగానే కాబట్టి కిస్మిస్ కొద్దిగానే వేసాను ఫ్రెండ్స్, వాళ్ళు తింటారో తినరో అనేసి. అలాగే ముంతమాడి పప్పు కూడా వేసాను అనమాట, బాదం పప్పు లేదు. ఇంకా అవన్నీ బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసి బౌల్లోకి తీసేసుకున్నాను. అరకప్పు రవ్వ అయితే వేసాను అనమాట, వాళ్ళు తింటారో తినరో అనేసి. ఇప్పుడు అరకప్పు రవ్వ బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఆ నెయ్యిలోనే ఏం చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, బాగా మనమైతే పక్కన హాట్ వాటర్ అయితే పెట్టుకోవాలి. నేను హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. నేను ఒక అరకప్పు రవ్వ వేసాను కాబట్టి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసాను ఫ్రెండ్స్. అలా వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, ఉంటలు కట్టకుండా బాగా స్పీడ్గా కలుపుకోవాలన్నమాట. చూడండి, అలా బాగా కలిసేలాగా రవ్వ అయితే గోల్డ్ కలర్ వచ్చేవరకు వేయించుకోవాలి నెయ్యిలో. ఇప్పుడైతే గట్టి పడిపోయింది కదా, నేనైతే అరకప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ చక్కెర కరిగే వరకు బాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారేమో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే ఇలా చేస్తాను. పాలు కూడా పోస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ కేసరి. నేనైతే పాలు వేయలేదు. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిట్ కూడా చేసేయచ్చు అనమాట. నేను ఫుడ్ కలర్ కొద్దిగా వేసాను, కలర్ బాగుంటుంది అనేసి. చూసారా, కలర్ అయితే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఆ చక్కెర అంతా కరిగి గట్టి పడే వరకు చూసుకుని యాలకుల పొడి అయితే కొద్దిగా వేసాను అనమాట, లాచీ పొడి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. చూసారు కదా, నెయ్యి అయితే దండిగా వేసాను అనమాట, కేసరి కొద్దిగానే. అలా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు, అదే ముంతమాడి పప్పు, కిస్మిస్ కూడా వేసేసాను. కేసరి కొద్దిగానే, అవైతే ఎక్కువగా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే రవ్వ బాగా గట్టి పడిపోయింది కదా ఫ్రెండ్స్. మనకు అదునుగా వచ్చినప్పుడు ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకోవటమే. చూసారా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా కేసరి అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా తిన్నామంటే కనుక. చూడండి, మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching.